అనకాపల్లి జిల్లా కసింకోట మండలం బయ్యవరం గ్రామ రెవెన్యూ నెంబర్ రెండు వందల తొంభై తొమ్మిది కొంత భూమిలో స్వీట్ దుకాణం పెట్టుకుని ఉపాధి పొందుతూ మా కుటుంబాన్ని నా భర్త పోషిస్తూ ఉన్నాడు.
మా కుటుంబాన్ని నానా ఇబ్బందులకు గురి చేస్తూ, కక్ష సాధింపులు చేస్తూ, రెవెన్యూ శాఖకు లేనిపోని తప్పుడు ఫిర్యాదులు చేస్తూ పై కేసులు పెట్టి జీవన ఉపాధి పొందుతున్న మా దుకాణాన్ని కూల్చివేతకు దిగుతున్నారని అన్నారు. ఈ ఒత్తిడులు తాళలేక నా భర్త గొల్లవిల్లి బాపురావు పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేసుకున్నారని అన్నారు. నా కుటుంబ సభ్యులు వెంటనే తేరుకొని హాస్పిటల్కి తరలించి తగు చికిత్స అందించాము. కానీ ఆయనకు మానసికంగా మనోవేదనకు గురై చాలా ఇబ్బందులు పడుతున్నారు. దయచేసి గ్రామంలో ఉన్న పెద్దలు, కొందరు నాయకులు మాపై కక్షపూరితంగా వ్యవహరిస్తూ తీరు మార్చుకోమని కోరుకుంటున్నాను అని అన్నారు. అనకాపల్లి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ గుల్లవిల్లి శ్రీను మాట్లాడుతూ, ప్రభుత్వ అధికారులకు ఎవరో నాయకులు కక్షపూరితంగా చెప్తే మేఘాల మీద యాక్షన్ తీసుకుని నోటీసులు అంటించడం సబబు కాదు అని, ఇలాంటి కక్ష సాధింపు చర్యలు మన ప్రాంతవాసులు ఏ రోజు ఎరగరని, రాజకీయ పార్టీలు ఎవరైనా పార్టీలకు అతీతంగా మేము పని చేస్తామని, అలాగే ప్రస్తుత నియోజకవర్గ రాజకీయ పెద్దలు ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ, పెదబాబు రాంకి, మాజీ ఎమ్మెల్యే పీలా గోవింద సత్యనారాయణ ఈ సమస్యపై దృష్టి పెట్టి ఆ కుటుంబ పెద్దను కుటుంబాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాను అని అన్నారు. ప్రభుత్వ అధికారులు మీరందరినీ ఒకేలాగా చూడాలని, ఏ రోజు ఎవరికి శాశ్వతం కాదని అది గుర్తుపెట్టుకుని నడుచుకోవాలని, అలాగైతే గ్రామంలో రెండు వందల డెబ్బై ఏడు సర్వే నెంబర్పై చెరువు కబ్జాపై హైకోర్టు ఆర్డర్ ఉన్న అందులో ఉన్న అక్రమాలను తొలగించలేదని వాపోయారు.
బైవారి గ్రామం. మా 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 ఆయన గొలవిలి బాబురండి. అలా గొలవిలి దుర్గా. నేను నాలుగు సంవత్సరాల నుంచి స్వీట్ షాప్ పెట్టుకున్నాం. ఇది గ్రామ కంటల్లో పెట్టుకున్నామండి. ఇది కక్షాదింపుగా సాధించి ఇప్పుడు తీసేయాలని నోటీసులు ఇస్తున్నారు గవర్నమెంట్ నుంచి. మా మేము ఈ షాప్ లేకపోతే కూలి పని చేసుకుని బతికేటోళ్ళం. దీని మీద ఆధారపడి ఉన్నామండి. మా పిల్లలు గట్టన నా భర్త రాజకీయాల్లో తిరిగినా మేము భయ ఇదిగా ఉన్నాము. ఎప్పుడు రాజకీయాల్లో గట్ట రాలేదండి. మా అందు దయించి మా పిల్లలు గట్టి షాప్ లేకపోతే మేము రోడ్డు మీదకి వచ్చేస్తాం. మా మా ఆయన పరిస్థితి కూడా బాగాలేదు. ఇలా ఆందోళన పెట్టేసుకొని అతను మందు గట్ట తాగేసాడండి. షాప్ బతుకుల్లో ఉంటే హాస్పిటల్ నుంచి మొన్నే తీసుకొచ్చాం. పది కొంచెం మా అందు దయించి మాకు ఈ షాప్ ఉండేలా చేయండి.
అనకాపల్లి శాసనసభ్యులు పెద్దలు గురువర్యులు కొణతాల రామకృష్ణ గారికి, పెదబాబు గారికి, మరి రామ్కి గారికి, మరి మరియు పార్లమెంట్ సభ్యులు రమేష్ గారికి నా యొక్క విన్నపములు. నేను బయ్యవరం గ్రామ సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ని, అనకాపల్లి ఎక్స్ మార్కెట్ కమిటీ చైర్మన్గా నా పేరు గొల్లల శ్రీనివాసరావు. మరి బయ్యవరం గ్రామంలో కేవలం నా వెనకాల తిరుగుతున్నాడు ఒకే ఒక కారణంతో గొల్లవల్లి బాబురావు అనే వ్యక్తి యొక్క మరి ఆయన బతుకు దీని కోసం ఎన్హెచ్ ఫైవ్ రోడ్డు పక్కన ఒక షెడ్ వేసుకొని స్వీట్ స్టాల్ పెట్టుకొని జీవనోపాధారం సాగిస్తున్నారు. ఆయనకి ఇద్దరు చిన్న పిల్లలు.
ఆ కేవలం నా వెనకాల తిరుగుతున్నాడు ఒకే ఒక ఉద్దేశంతో కక్ష సాధించే చర్యతో మరి ఆ షెడ్ని కూల్చాలని కొద్దిమంది నాయకుల తప్పుడు ఫిర్యాదుల మేరకు అధికారులు ఇవాళ చర్యలు తీసుకుని రేపు ఉదయం పడగొడతానని చెప్పేసి నోటీస్ ఇవ్వడం జరిగింది. పెద్దలందరికీ కూడా ఒకటే విన్నపం చేస్తున్నాను, రాజకీయాల్లో మరి మీకు తెలియదు కాదు, నేను కూడా గతంలో సుమారు ఇరవై సంవత్సరాలు మీ వెనకాల కార్యకర్త, సామాన్య కార్యకర్తగా మీ వెనకాల పనిచేశాను. అధికారం శాశ్వతం కాదు. మరి ఆయన ఒకే ఒక తప్పు ఏంటంటే నా వెనకాల తిరగడమే ఆయన చేసిన తప్పు అయితే క్షమించవలసిందిగా కోరుకుంటూ ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సింది కోరుకుంటున్నాం. ఎందుకంటే ఆందోళనకు గురై ఆయన పురుగుల మందు రెండు తాగి ఎన్టీఆర్ హాస్పిటల్లో ఐదు రోజులు ఉన్నాడు. మళ్ళీ ఇంటికి తీసుకురాగానే రెండో నోటీస్ ఇస్తే మళ్ళీ నిద్ర మాత్రలు, బీపీ మాత్రలు మింగేసి బెనర్జీ గారి హాస్పిటల్లో హాస్పిటల్ నుంచి తీసుకొచ్చి నిన్నే తీసుకొచ్చాం. మళ్ళీ అంటే మూడో నోటీస్ ఇచ్చి పడగొడతానని చెప్పేసి మరి అధికారులు ఈ రకంగా ఆయన్ని మానసిక క్షోభకు గురి చేస్తూ ఆ భార్యా బిడ్డల్ని నానా రకాలుగా ఇబ్బందులు పరిచేస్తున్నారు. మరి ఈ అనకాపల్లి నియోజకవర్గ చరిత్రలో ఇటువంటి విధ్వంసకాండ ఎప్పుడూ లేదు కాబట్టి పెద్దలు మీ ఆధ్వర్యంలో ఇలాంటివి జరగకూడదని మేము కోరుకుంటున్నాం. పెద్ద మనసుతో దయచేసి దీని మీద దీనిలో మీరు కలుగు చేసుకొని వెంటనే నిలుపుదల చేసి ఆ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా మీకు వినయపూర్వకంగా కోరుకుంటూ, మరి గతంలో కూడా మరి గత తెలుగుదేశం హయాంలో టూ సెవెంటీ సెవెన్లో మరి హై గౌరవ హైకోర్టు వారు ఆర్డర్ ఇచ్చారు, అక్రమం కట్టిన ఇల్లులన్నీ కూడా పడగొట్టమని చెప్పేసి గౌరవ హైకోర్టు గారు ఆర్డర్ ఇచ్చినప్పుడు కూడా అప్పుడు ఉన్నటువంటి శాసనసభ్యులు పీలా గోవింద్ గారు స్వయంగా నాకు కానీ మరి మరి మాజీ మంత్రి అమర్నాథ్ గారు గారు పోటీ చేసి ఫోన్ చేసి మరి దీన్ని పరిశీలించవలసిందిగా క్షమించవలసిందిగా కోరితే మేము ఎటువంటి ఉల్లంఘన కూడా పాల్పడకుండా వాళ్ళు ఈ రోజు కూడా స్టిల్ ఆ నివాసం ఉంటున్నారు ఇళ్లలోని. ఈ రోజు కూడా గౌరవ హైకోర్టు వారు ఇచ్చినటువంటి కన్ ఆర్డర్ కోల్చు చేసి యథావిధిగా చర్యలు నిర్మించవలసిన ఆర్డర్ ఈ రోజు కూడా ఉంది. కానీ మరి మేము ఈ ఐదు అధికారం ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళు ఎవరిని కూడా ఎటువంటి ఇబ్బంది కూడా చేయలేదు. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో అటు ఉన్నటువంటి పరిస్థితులు ఇటు ఇక్కడ రాకూడదని, ఇక ఇక్కడ ఈ సంస్కృతి ఇక్కడ కొనసాగకూడదని ఉద్దేశంతోనే పీలా గోవింద్ గారు మరి శాసనసభ్యులు మరి అక్కడ ఉన్నటువంటి మంత్రివర్యులకు మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ గారు పోటీ చేస్తే ఒకటే చెప్పారు ఆయన, వాళ్ళు మరి గోవింద్ గారు ఫోన్ చేశారు కాబట్టి వదిలేండి ఇక్కడతోని, అప్పుడు ఏదో పెట్టాం కంప్లైంట్, ఆర్డర్ వచ్చింది వదిలేయండి, ఇల్లు కట్టేసుకుని ఉన్నారు కదా, వాళ్ళు కూల్స్తే మనకేమొస్తుందని చెప్పేసి మనం అంటే అదే ఉన్నా స్టిల్ ఈ రోజు కూడా మరి ఇదే ఆర్డర్ ఉంది. మరి ఈ ఈ సందర్భంగా రెవెన్యూ అధికారులు కూడా నేను ఒకటే విన్నవిస్తున్నాను, మీకు అధికార ఒత్తిడితో మీరు తప్పుడు ఫిర్యాదులు చేసి మరి డీటీ గారు ఇవాళ ఇన్ఛార్జ్ డీటీ ఇన్ఛార్జ్ అయినప్పుడు కూడా ఆగా మేఘాల మీద చావు బతుకుల మీద ఉన్న వ్యక్తికి మీరు నోటీసులు అంటించి ఆయన చంపేయడానికి మీరు ప్రయత్నం చేశారు. మీరు చెప్పాను నేను గౌరవ శాసనసభ్యులు గౌరవ పెదబాబు గారికి మీరు వెళ్ళి మీరు చెప్పండి పరిస్థితి చెప్పండి, ఆయన పరిస్థితి బాగోలేదు మీరు చెప్తే వింటారని చెప్పినప్పుడు కూడా మీరు వినకుండా ఆయన పదే పదే నోటీసులు ఇచ్చి వేధించి ఆయన చావుకి కారణం అవడానికి మీరు పరిష్కరించారు. మీరు మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈ టూ సెవెంటీ సెవెన్ మీరు గౌరవ హైకోర్టు ఇచ్చినట్టు ఆర్డర్ ఉంది, మీరు పడగొట్టి అప్పుడు వేరే దాన్ని వెళ్ళండి. ఈ నియోజకవర్గంలో అక్రమ కట్టడాలు లేవా? అక్రమ అక్రమం లేవా? ఓన్లీ బయ్యవరం గ్రామంలోనే ఒక రెండు సెంట్లలోనే ఒక సామాన్య మానవుడు ఆక్రమించినటువంటి భూమి మీకు కనిపిస్తుందా? అధికారులు కూడా ఒక పక్షపాత ధోరణిలో కాకుండా మీకు పిల్లం పిల్లలు ఉన్నారు, ఆయన మానసిక శోభని మీరు కూడా అనిపిస్తారు. నిరంతరం కూడా మీరు పదే పదే నోటీసులు ఇచ్చి ఆయన్ని నానా రకాలుగా ఇబ్బందులు చేస్తున్నారు. ఆయన ఏదైనా జరిగితే దానికి చావు కారణం ఇక్కడే మేమందరం కూడా, నేను కూర్చుంటాను, నా శవాన్ని మీరు తీసుకెళ్లవలసి వస్తుంది ఇక్కడ ఏమైనా జరిగితే. ఇదే నా హెచ్చరికగా భావిస్తున్న అధికారులకు అందరికీ చెప్తున్నాం, మీరు తప్పుడు ఫిర్యాదు మిగతా అన్ని కూడా పడే టూ సెవెంటీ సెవెన్లో పడగొట్టి రండి, నేనే వికెట్ చేస్తాను. నేను ఈ సందర్భంగా రామకృష్ణ గారు కూడా ఒకటే సార్, పెద్దలు గౌరవనీయులు, మీ హయాంలో ఇటువంటి మాయన మచ్చ మీకు అంటుకోకుండా మీరు దయచేసి పెద్ద మనసుతో మమ్మల్ని ఆదరించాలి, ఆ కుటుంబాన్ని కాపాడవలసిందిగా వినయపూర్వకంగా నమస్కరిస్తూ పెద్దబాబు గారు కానీ రామ్కీ గారికి కానీ మరి నేను మరొకసారి వినయపూర్వకంగా కోరుకుంటున్నాం, ఆ కుటుంబాన్ని కాపాడవలసిందిగా కోరుకుంటున్నాం.